Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో డే ఇన్ my life వ్లాగ్ని అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది రాగా అన్ఫిల్టర్గా ఉంటుంది, ఎందుకంటే నేను ఇలా కెమెరా ముందుకు వచ్చి వ్లాగ్ చేసి చాలా డేస్ అయిపోయింది. నేను ఒక వర్కింగ్ మామ్ని, నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడైతే దసరా హాలిడేస్ ఇచ్చారు కాబట్టి నా మార్నింగ్ అయితే చాలా స్లోగా స్టార్ట్ అయింది. ఫస్ట్ లెగవగానే ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత హాట్ వాటర్ అయితే తీసుకున్నాను. దీనిలో వాము, జీలకర్ర, సోంపు మూడు కలిపి మరిగించి ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకొని తాగేశాను. నెక్స్ట్ ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఇల్లంతా సర్దేసి నీట్గా, ఆ తర్వాత ఇల్లు ఊడవడం తుడవడం చేస్తాను. ఎందుకంటే నిన్న అమావాస్య అయిపోయింది కాబట్టి ఈరోజు దేవుడు రూమ్ క్లీన్ చేసి పటాలకి కూడా క్లీన్ చేయాలి. సో ఇల్లు అయితే ఊడ్చేసి తుడవాలి. నేను వర్కింగ్ కాబట్టి డైలీ లంచ్ బాక్సెస్ రెడీ చేసి స్కూల్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలతో హోంవర్క్ చేయించి ఇదే సరిపోతుంది. సో ఇలా హాలిడేస్ వచ్చినప్పుడే నేను చాలా స్లోగా పీస్ఫుల్గా అన్ని వర్క్స్ చేసుకుంటాను. నిన్నటి పాలు ఉంటే తోడేసి తర్వాత కొంచెం పెరుగు ఉంది, దాన్ని కొంచెం హెయిర్ కేర్ తీసుకుందాం అనుకొని కర్డ్ని హెయిర్కి అయితే పెట్టుకుంటున్నాను. నా హెయిర్ చాలా రఫ్గా పొల్యూషన్లో తిరగడం వల్ల రఫ్గా అండ్ డ్రై అయిపోయింది. సో ఈరోజు ఇంటి దగ్గరే కాబట్టి హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే డీటాంగిల్ చేసుకొని హెయిర్ ప్యాక్ అయితే పెట్టేసుకుంటున్నాను. డ్రై అండ్ ఫ్రిజీ హెయిర్కి హెయిర్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ నేను రోజు ఉండే డైలీ హడావిడిలో నా హెయిర్ గురించి అయితే పట్టించుకోవడం మానేశాను. ఒక్కొక్క రోజు అయితే డైరెక్ట్గా అలా పోనీ పెట్టేసుకొని వెళ్ళిపోతున్నాను, జడ వేసుకునే టైం కూడా ఉండట్లేదు. ఇలా కర్డ్ హెయిర్ అంతా నీట్గా పెట్టేసుకొని ముడి పెట్టుకొని క్లిప్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేస్తున్నాను. మా ఇల్లు చాలా పెద్దది, సో ఇల్లు క్లీన్ చేయడానికే దగ్గర దగ్గర నాకు హాఫ్ అన్ అవర్ పడుతుంది, తుడవడానికి కూడా హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో నేను అందుకనే డైలీ తుడవను, వీకెండ్స్లో మాత్రమే తుడుస్తాను. ఏదైనా పడిపోతే మటుకు ఆ రూమ్ వరకు క్లీన్ చేసేస్తాను ఏ రోజుది ఆ రోజు. అలాగే బయట కూడా క్లీన్ చేసేసాను. టైం 7 కూడా అవ్వలేదు, కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. నిన్న వర్షం చాలా బాగా పడింది, అందుకనే మార్నింగే ఇంత ఎండ వస్తుంది. నాకు వచ్చిన ఒక ముగ్గు అయితే వేసేసాను. నెక్స్ట్ ఇంట్లోకి వచ్చి బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నాను. నేను వీక్లీ 2 టైమ్స్ మాత్రమే బెడ్షీట్ అనేది చేంజ్ చేస్తాను. తీసినవన్నీ వాషింగ్కి అయితే వేసేసాను. నెక్స్ట్ అదే బెడ్షీట్తో బెడ్ అయితే దులిపేసి నెక్స్ట్ ఇంకో బెడ్షీట్ అయితే మార్చేసాను. హాలిడేస్ ఉన్నప్పుడు నేను రెస్ట్ తీసుకుందాము, రోజు హడావిడి హడావిడి అవుతుంది అని అనుకుంటాను, కానీ ఇంట్లో ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది. సో ఇల్లు క్లీన్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పదు. ఇంకా బట్టలు అయితే వాషింగ్కి వేసేసాను. నెక్స్ట్ నేనైతే తలస్నానం చేసి వచ్చేసి పూజ రూమ్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న అమావాస్య అయిపోయింది కాబట్టి ఈరోజు పూజ రూమ్ అయితే క్లీన్ చేస్తాను.
ఫస్ట్ అయితే నిన్న పెట్టిన ఫ్లవర్స్ అన్నీ తీసేసి కవర్లో వేసేస్తున్నాను. ఇక్కడ మా దగ్గరలో ఒక ఏరు ఉంది. మ్యాక్సిమం ఆ కవర్ నిండిగానే నేను తీసుకెళ్ళి ఏరులో వాటిని వేసేస్తాను. తర్వాత రూమ్ అంతా శుభ్రంగా ఊడ్చి తుడిచేసాను. నెక్స్ట్ మా కిచెన్ పూజ రూమ్లో ఎలాంటి కబోర్డ్స్ కానీ దేవుణ్ణి పెట్టుకోవడానికి ఎలాంటి వుడ్ టైప్ కానీ ఏమీ ఇవ్వలేదు. సో నేను ఈ పీట మీదే పెట్టేస్తాను. రెండు పీటలు వరుసగా పెట్టేసి దాని మీద జాకెట్ ముక్క ఉంటుంది కదా, ఆ క్లాత్ని అయితే నేను రెండు హాఫ్గా కట్ చేసి వేసేస్తాను. నెక్స్ట్ దేవుడి పటాలు శుభ్రంగా తుడిచేసి గంధం అను పసుపు కలిపి దానిలో లైట్గా కొంచెం పచ్చకర్పూరం అలాగే జవ్వది పౌడర్ అయితే వేస్తాను, స్మెల్ బాగుంటుందని. నెక్స్ట్ దేవుడి పటాలన్నింటినీ క్లీన్ చేసేసి బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఆల్రెడీ నేను బ్రేక్ఫాస్ట్ చేసేసాను కాబట్టి చాలా లేట్ అయింది కాబట్టి ఇంకా దీపారాధన అయితే చేయట్లేదు. దేవుడు రూమ్ క్లీన్ చేసేసి బొట్లు పెట్టి పటాలను వాటి ప్లేస్లో వాటిలో అయితే పెట్టేశాను. రెండు విగ్రహాలు అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటాయి. మొత్తం పూజ సామాన్తో సహా అన్నింటినీ సర్దేశాను. నెక్స్ట్ పూజ సామాను అన్నింటినీ నేనైతే వాష్ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ టైం యూస్ చేసేటప్పుడు పని చాలా తొందరగా అవుతుంది, చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. సో ఈ వ్లాగ్ని నేనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం అయితే నా వ్లాగ్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.